ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి ఒక ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని కలుగ చేస్తూ ఉన్నది. సంవత్సరం ముగింపు దినాల్లో ఉన్నాము. ప్రతి ఉదయం ప్రభు మనలను తట్టి లేపుతూ ఉన్నాడు. సంవత్సరము ఆది మొదలుకొని అంతం వరకు కృప చూపుతూ కాపాడుతూ వస్తున్న దేవదేవుని స్తుతిస్తూ ఈ దినచర్యను మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదమూడవ వచనములో ఒక మాట ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడుకుము, నీ ప్రార్థన వినబడినది. మొత్తము చదువుకుందాము. పదమూడవ వచనం. అప్పుడు ఆ దూత అతనితో, జకరియా, భయపడుకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం ప్రభు నీతో కూడా అంటూ ఉన్నాడు, భయపడుకుము, నీ ప్రార్థన వినబడినది అని. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం భయపడుతూ ఉన్నావా? కలవరపడుతూ ఉన్నావా? ఆందోళన చెందుతూ ఉన్నావా? అవును, అందుకే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా. భయపడుకు, నీ ప్రార్థన వినబడినది అంటూ ఉన్నాడు. అవును, ఆనాడు జకరియా అలాగే తన భార్య అయిన ఎలిజబెత్తో మరి ప్రభు మాట్లాడిన రీతిగా ఆయన దూత ద్వారా ఈ ఉదయకాలం ఆయన వాక్కు ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము మర్చిపోయినా, మనము ప్రార్థించి మర్చిపోయినప్పటికీ కూడా జవాబు ఇచ్చే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు ఎన్నడూ మన ప్రార్థనను మరచిపోడు, మనకి జవాబు ఇచ్చుట మరచిపోడు. ఆయన వాగ్దానం ఇస్తా ఉన్నాడు, నేను నిన్ను మరచిపోజాలను. అవును కదా, నేను నిన్ను ఎన్నడూ విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు. ఆనాడు జకరియా కూడా అనుకున్నాడు, ప్రభు మా ప్రార్థనలు విన్నాడు కానీ జవాబు ఇవ్వలేదు అని ఆ జవాబు కొరకు ఎదురు చూడటము మానివేసి వారి పనులలో కొనసాగుతూ ఉన్నారు. మరి అకస్మాత్తుగా దేవుని దూత ప్రత్యక్షమై జకరియాతో చెప్తున్న రీతిగా, భయపడుకుము, నీ ప్రార్థనలు వినబడినది, నీ ప్రార్థన వినబడినది, భయపడుకు అని ఆనాడు దేవుని దూత సెలవిచ్చిన రీతిగా, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం నీవు కూడా ఒకవేళ భయపడుతూ ఉన్నావా? ఈ సంవత్సరం అంతా కూడా నేను ఎంతో ప్రార్థించాను, కానీ ఏ ఒక్కదానికి కూడా జవాబుని సరిగ్గా పొందుకోలేదు. మరి నేను అనుకున్నవన్నీ కూడా నెరవేరే అనుభవంలో ఒకవేళ మరి ఆలస్యం అవుతూ ఉందేమో అని ఒకవేళ భయముతో, ఆందోళనతో, కలవరముతో ఉన్న ఎడల ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు మరి ఈ జకరియా, ఎలిజబెత్ మరి వీరు యాజకత్వంలో దేవుని సేవకులుగా ఉండి దేవుని పిల్లలకు, మరి దేవుని సన్నిధికి వచ్చే దేవుని బిడలకు ప్రార్థిస్తూ ఉండేవారు, మరి ఆదరిస్తూ ఉండేవారు, దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉండేవారు, దేవుని పరిచర్య చేస్తూ ఉండేవారు. అటువంటి అనుభవంలో వీరికే సంతానము లేదు, వీరికే పిల్లలు లేరు, వీరికి గర్భఫలము లేదు. ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో గాయాలు అయినప్పటికీ కూడా వారు దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నారు. మరి ఇదే అధ్యాయములో గనక మనము చదివితే ఆరో వచనములో కనిపిస్తా ఉంది, వీరిద్దరూ ప్రభు యొక్క మరి సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రార్థన వినబడాలి అని అంటే ఈ జకరియా, ఎలిజబెత్ ఏ విధంగా దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నారు, నిరపరాధులుగా ఉన్నారు, మరి సకల విధుల చొప్పున న్యాయము చొప్పున నిరపరాధులుగా ఉన్నారు వీరు. ఎన్నడూ కూడా వారు వారి జీవితంలో దేవుని మీద ఆయాసపడలేదు, దేవుని మీద సణగలేదు, దేవుని మీద కోపపడలేదు, దేవుని మీద అలగలేదు. అవును ప్రియ దేవుని బిడలారా, సకల విధుల చొప్పున న్యాయము చొప్పున నిరపరాధులుగా ఉండి దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చిదిద్దబడ్డారు. మరి దేవుని ఎదుట నీతిమంతులుగా గుర్తించబడ్డారు. కనుకనే జకరియాతో దేవుని దూత చెప్తా ఉంది, భయపడకు, నీ ప్రార్థన వినబడి ఉన్నది, నీకు యోహాను అనే కుమారుడు పుట్టబోతా ఉన్నాడు. ఆ కుమారుడిని ప్రభు ఇచ్చుటలో ఎంత ధన్యత. మరి ఆ ఎలిజబెతు అనుభవములో స్త్రీలలో ఇటువంటి కుమారుణ్ణి కదండి మరి ఎవ్వరు కూడా కని ఉండలేదు. ఎంత గొప్ప భాగ్యము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఏనాడు కూడా ప్రభు మన ప్రార్థన వినటలేదా, మనల్ని మర్చిపోయాడా, మనలను చూడట్లేదా, మనకన్నా మన వెనక వచ్చిన వారికి మరి ఎన్నో మేలులు జరుగుతూ ఉన్నాయి, వారికి ఎంతో గర్భఫలం పొందుకుంటూ ఉన్నారు, ఎంతగానో ఆశీర్వదించబడతా ఉన్నారు, మనము ఇదే స్థితిలో ఉన్నాము అని వారు ఎన్నడూ కూడా దేవుని పైన బాధపడలేదు. వారు సకల విధుల చొప్పున మరి న్యాయముగా దేవుని ఎదుట నిరపరాధులుగా నీతిమంతులుగా జీవించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నడూ కూడా మనుషులపై కానీ దేవునిపై కానీ ఆయన విధులపైన కానీ ఎన్నడూ కూడా వారు క్రమము తప్పి ప్రవర్తించలేదు.
ఒక రోజున దేవుడు మన ప్రార్థన వినకపోతే, నా దేవుడు నన్ను చూడటలేదు, నా ప్రార్థన వినటలేదు అని మనము దేవుని పైన అలిగే వారంగా ఉంటూ ఉన్నామేమో, దేవుని పైన కోపపడే వారంగా ఉంటూ ఉన్నామేమో, దేవునికి ప్రార్థన చేయుటలో వెనకపడిపోయి నేను ప్రార్థించను అని ఒకవేళ నీ జీవితము ప్రార్థన అనుభవములో బలహీనపడి ఉన్నదేమో, ప్రియ దేవుని బిడ్డ, మరలా నీవు పునరుద్ధరించబడాలని, మరల మరలా నీవు బలపరచబడాలని, మరలా నిన్ను నీవు లేవనెత్తుకొని ప్రార్థన ఆత్మతో నింపబడాలని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకు, నీ ప్రార్థన వినపడినది. అవును ప్రియ దేవుని బిడ్డ, కేవలం ప్రార్థించుట మాత్రమే కాదు, కానీ నిరపరాధులుగా ఉండాలి, దేవుని ఎదుట నీతిమంతులుగా ఉండాలి, క్రమము కలిగి ఆధ్యాత్మిక జీవితములో నియమాలు కలిగి ఉండాలి. నియమము తప్పి క్రమము తప్పి జీవిస్తూ ప్రభు నా ప్రార్థన వినటలేదు అని ప్రభువుని మనము ప్రశ్నించే వారముగా ఉంటూ ఉన్నామేమో, సరి చేసుకుందాం. ఈ ఉదయకాలం స్త్రీలలో మరి ఇటువంటి యోహానును కనిన వంటి తల్లి ఎవరు కూడా లేరు అని ప్రభు మరి చెప్తా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఏలియా వంటి ఆత్మ కలిగిన వాడు, అవును ఎంతో గొప్ప శ్రేష్టమైన కుమారుణ్ణి దేవుడు వారికి అనుగ్రహించాడు. వారు ఎన్నడూ ఊహించలేదు, వారు మర్చిపోయారు. ప్రభు మనకి సంతానము ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన విధులను మనం పాటించాలి, ఆయన కట్టడలను మనము మనము గైకొనాలి, మనము నిరపరాధులుగా ఉండాలి, దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉండాలి. ఆయన ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా, ఆయన మనలను చూచినా చూడకపోయినా, ఆయన మనలను దర్శించినా దర్శించకపోయినా దేవుని ఆజ్ఞలను చక్కగా వారు అనుసరించిన వారుగా ఉన్నారు. కనుకనే అతి శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని ప్రభు ద్వారా వారు పొందుకున్నారు. కనుక భయపడకు ప్రియ దేవుని బిడ్డ, ప్రభువుని ప్రార్థన ఆలకించే దేవుడు. నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని ప్రభు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. నా నామమున మీరు నన్ను ఏది అడిగినా మీకు అనుగ్రహిస్తాను అంటూ ఉన్నాడు. కానీ దేవుని దృష్టిలో మనము నిరపరాధులుగా నీతిమంతులముగా మరి ఆయన విధుల చొప్పున న్యాయము చొప్పున ప్రవర్తిస్తున్నామా లేదా అన్నది మాత్రము మనలను మనము ప్రశ్నించుకొని సరి చేసుకొని ఈ సంవత్సరం ముగింపు దినాల్లోనైనా మన ఆధ్యాత్మిక జీవితాన్ని మరలా పునరుద్ధరించుకుందాం. రండి, దేవునికి లోబడి ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, జకరియా నీ ప్రార్థన వినబడినది, భయపడుకు అని చెప్తూ ఉన్నావు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలతో కూడా నీవు మాట్లాడుతూ ఉన్నావు. వారు ఇరువురు కూడా భార్యాభర్తలుగా, వారికి గర్భఫలము లేకపోయినప్పటికీ నీ యాజకత్వములో ఉంటూ నీ పరిచర్య చేస్తూ ఎన్నో అవమానాలు నిందలు భరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఎన్నడూ నీ విధులను మీరలేదు, నీ న్యాయమును తప్పలేదు ప్రభువా. ఎన్నడూ కూడా నాయన నాయన నిరపరాధులుగానే ఉన్నారు కానీ అపరాధులుగా లేరు, నీతిమంతులుగానే ఉన్నారు కానీ అవినీతి పరులుగా లేరు ప్రభువా. అయా నాయనా నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో కూడా అవునయ్యా, నీ యొక్క క్రమము చొప్పున, విధుల చొప్పున, నీ ఆజ్ఞలకు, నీ వాక్యమునకు లోబడి జీవించేవారుగా ఈ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. నీ దృష్టిలో నిరపరాధులుగా, నిందారహితులుగా, నీతిమంతులుగా మా జీవితాలు ఉన్నప్పుడు నీవు గొప్ప కార్యాలు చేస్తావు, ఊహకందని కార్యాలు చేస్తావు. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఈ మాటల చేత నీ బిడ్డలు దర్శించినందుకు నీకు స్తోత్రాలు. నీ ప్రార్థన వినబడినది, భయపడకు అని నీ బిడ్డలతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ సంవత్సరపు ముగింపులో మరి ఒకసారి ఆధ్యాత్మిక జీవితాలను సరిదిద్దుకొని, క్రమపరుచుకొని, పరిశుద్ధపరచుకొని, సకల విధుల చొప్పున, న్యాయము చొప్పున నిరపరాధులుగా, నీతిమంతులుగా నీ బిడ్డలైన వారందరూ కూడా జీవించడానికి గొప్ప ఆశీర్వాదాల నుంచి నీ ద్వారా పొందుకొని సంతోషంతో వారి జీవితాలను ముందు కొనసాగించడానికి నీ కృప వారికి దయచేయి, నీ సంరక్షణ వారికి దయచేయి, నీ తోడు వారికి దయచేయి. అనారోగ్యంగా ఉన్న బిడ్డల్ని బాగు చేయండి నాయన. భయభీతులతో ఉన్న బిడ్డల్ని వాక్యం చేత దర్శించి బలపరచండి. నీకు వందనాలు. ఈ దినము నీ బిడ్డలు తలపెడుతున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి. ఈ వారమంతా నీ రెక్కల నీడలో నీ బిడ్డలు భద్రపరచండి. వారి ప్రయాణాల్లో నీ భద్రత ప్రభువా, వారి పనులలో నీ యొక్క క్షేమమును, నీ యొక్క సంరక్షణను అనుగ్రహించమని నీ యొక్క రెక్కల నీడకు నీ బిడ్డలందరినీ అప్పగించుకుంటూ, చదువుకుంటున్న బిడ్డలకి జ్ఞానము దయచేయి, పసిబిడ్డలకు భద్రత దయచేయి, వృద్ధాప్యంలో ఉన్న నీ బిడ్డలకు క్షేమమును ఆరోగ్యమును దయచేయి. సంవత్సరం ముగింపు దినాల్లో ఏ కుటుంబంలో ఏ శోధన, ఏ చీకటి అలుముకోకుండా నీ యొక్క రక్త ప్రోక్షణ నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.